మంగళవారం ఉదయం మదనపల్లె నూతన డీఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన ఎస్. మహేందర్ను the Madanapalle press club సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షుడు కలకడ వేణుగోపాల్, అధ్యక్షుడు నక్కింటి రవీంద్ర, కోశాధికారి శ్రీనివాసులు, సభ్యులు టెన్ టీవీ లక్ష్మీపతి, తరణం శ్రీనివాసులరెడ్డి, ఆంధ్రనాడు హరి, News Now కలకడ నిఖిల్ కృష్ణ సాయి, N95 మణి కలిసి పచ్చటి మొక్కను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు, కాలేజీ విద్యార్థినుల భద్రత, మైనర్ల వాహన వినియోగం, నేరాలు, గంజాయి మత్తుపదార్థాల వాడకంపై వివరంగా చర్చించారు. DSP S. Mahender ప్రతిస్పందిస్తూ ఒక్కొక్క సమస్యపై దృష్టి పెట్టి త్వరలోనే పరిష్కారానికి చర్యలు చేపడతానని హామీ ఇచ్చారు.